Hi friends, good morning. Raju mama ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు బత్తాకాయల జ్యూస్ చేసి మనము జ్వరాలు అప్పుడు మెడిసిన్స్తో పాటు మన బత్తాకాయ జ్యూస్ కూడా తాగటం వలన చాలా ఉపయోగం ఉంటుంది. దాన్ని తయారు చేసే విధానాన్ని నేను చూపిస్తున్నాను. ఫస్ట్ బత్తాకాయ జ్యూస్ చేసే ఒక చిన్నది మనం తీసుకోవాలి. ఇది కూడా నేను చూపిస్తున్నాను. కాయలు తీసుకుని నీళ్ళలో అలా నానబెట్టి చక్కగా దాన్ని కడిగి తుడిచి ఆ తర్వాత మధ్యలో కోసి కత్తితో అలా రెండు ముక్కలుగా చేసి ఆ కాయని దాని మీద రౌండ్గా అలా తిప్పితే దానిలో ఉన్న రసం కిందకి నిదానంగా దాంట్లోకి వెళ్తుంది. ఆ దీన్ని దీన్ని నిదానంగా ఒక గాజు గ్లాస్ తీసుకొని ఒక గాజు గ్లాసులో నిదానంగా అలా పోసి అది నిండా నింపిన తర్వాత దాంట్లోకి మనము ఆ రసంలోకి కొంచెం టేస్ట్ కోసం పంచదార ఒక స్పూన్ వేసుకుని చక్కగా కలుపుకొని ఆ గ్లాసుని లోని జ్యూస్ని మనం తాగటం వలన మనకి కావాల్సిన ఆ జ్యూసులో ఉన్న విటమిన్స్, మినరల్స్, ఐరన్ ఇలాంటివి మనకు కావాల్సిన పోషక పదార్థాలన్నీ మనకి వచ్చి మనకి ఇమ్యూనిటీ పవర్ని పెంచుతాయి. కనుక ప్రతి ఒక్కరు కూడా వీలైతే మటుకు రోజుకి రెండుసార్లు కానీ మూడు సార్లు కానీ జ్వరం ఉన్నా లేకపోయినా ఉట్టివారు కూడా తాగొచ్చు. ఇది తాగడం వలన మన ఆరోగ్యానికి చాలా ఉపయోగకరంగా కూడా ఉంటుంది అని తెలియజేస్తున్నాను. దయచేసి ఇలాంటి వీడియోలు మీకు నచ్చిన వేళ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని కొట్టాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇట్లు మీ ఇష్టమైన Raju mama వన్ ఛానల్ నుండి మీ Raju mama మాట్లాడుతున్నాను. బాయ్ ఫ్రెండ్స్, అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ మీ Raju mama one. Thank you friends,
వెనకాలని.
bye friends.